అవునండి, మా ఊరికి గ్రాంట్స్ పంపుతున్నట్టు ప్రభుత్వ లెక్కల్లో ఉన్నా అవి స్కూల్ పిల్లల వరకు చేరట్లేదు. ఈ విషయంలో మీరు గట్టి చర్య తీసుకోవాలి.
మీరు రాసిచ్చిన కంప్లైంట్ పైకి పంపిస్తాం. త్వరలోనే ఈ విషయం మీద చర్య తీసుకుంటాం.
Thank you so much. మీ పత్రికలో మా ఊరి సమస్యల శీర్షికలో నేను చెప్పిన విషయాలు ప్రచురిస్తే అసలు నిజాలు బయటపడతాయి. మా ఊరు ప్రజలకు మేలు జరుగుతుంది.
అలాగే.
డాక్టర్ గారు, మీరనేది?
అవునమ్మా, పక్కూరు వెళ్ళి ఈ మందులు తీసుకురాకపోతే ఆవిడ మీకు దక్కదు.
అమ్మాయి గారు, బాబు గారు, మా అత్తకి జ్వరం బాగా ఎక్కువైపోయినది.
ఏమిటి హడావిడిగా వస్తున్నావు?
సమయానికి మా బావ లేడు. డాక్టర్ అత్తమ్మని చూసి 50 రూపాయలకు మందులు రాసిచ్చాడు.
అరే రే, అమ్మాయి గారు ఇంట్లో లేరే. ఓ పంచే, నేను బ్యారల్ దగ్గరికి వెళ్తున్నాను. ఓ 10 నిమిషాల్లో నువ్వు అక్కడికి రా, నేను డబ్బిస్తాను. ఆ పక్కూరు వెళ్ళి మందులు కొనుక్కుంది కానీ.
అత్తగే బాబు, దండాలు బాబు.
వెళ్ళు. అలాగే దండాలు, వెళ్ళు.
బాబు గారు.
ఏంటే భయపడుతున్నావా? నేనే రాఘవయ్యని. డబ్బు కావాలన్నావు కదూ, ఇస్తాను.
బాబు గారు
చూడు, మనిషికి మనిషికి అవసరం ఉంటుంది. నీకు డబ్బు అవసరం ఉంది, నాకు
బాబు గారు, వదలండి బాబు గారు, నన్ను వదలండి బాబు గారు.
యాది నేను చెప్పిన మాట వినాలి, మాట వినవే.
బాబు గారు, మీకు దండం పెడతాను బాబు గారు, నన్ను వదలండి బాబు గారు, నన్ను వదలండి.
రమ్మంటుంటే నీకు డబ్బు ఇస్తానే. యాది యాది ఎక్కడ కడతావే?